దీన్ని విడ్డూరం లాగా చోద్యం లాగా ఊరి వాళ్ళంతా గుమిగూడి మమ్మల్ని ఈ వెటకారంగా అన్ని రకాల చాలా టార్చర్స్ అనుభవించినాం. వాళ్ళ నుంచి వచ్చే ఇన్కమ్ తోటి వాళ్ళ నాన్నను కాపాడాలని వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. యూట్యూబర్స్ ముందుకొచ్చి తల ఒక చేసి కాపాడారు.
రెక్కాడితే డొక్కాడని పరిస్థితి వాళ్ళే. అంతలోనే అచేతన పడి ఉన్న భర్తను చూసుకోవడానికి తన సపర్యలు చేస్తున్న నేపథ్యంలో ఎన్నో ఆశలతో ప్రేమ పెళ్లి చేసుకున్నా కూడా అది ఎంతకాలమో అని ఒక అది లేకుండా అయిపోయింది. తన సంతోషాలను దూరం చేసుకొని తన బాధలు అనుభవిస్తూ తన భర్తకు సపర్యలు చేస్తుంది. అనుకోకుండా వచ్చిన వ్యాధికి ఎన్నో లక్షలు ఖర్చు పెట్టినా ఇప్పటికి కూడా తను నయం వ్యాధి నయం కాకపోవడంతో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఆ ఊరు కాని ఊరు వచ్చి karimnagarలో స్థిరపడి బ్రతుకుతూ ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంది, ఎట్లా జరిగింది అనేది, అలాగే వాళ్ళ తండ్రి కోసం ఇద్దరు పిల్లలు కూడా జమ్మికుంట సిస్టర్స్ అని ఒక యూట్యూబ్ పెట్టి అందులో రీల్స్ చేస్తూ వచ్చిన సంపాదన కూడా తన తండ్రికి కూడా ఆ చేదోడు వాదోడుగా నిలుస్తున్న పిల్లల గాథ ఈ రోజు మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం karimnagarలోని కిసాన్ నగర్లో ఉన్నాం. అంటే అమ్మ చెప్పండి, అంటే ఏం జరిగింది, ఎప్పటి నుండి ఇలా జరుగుతుంది, అంటే మీ భర్తకు ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఈ వ్యవస్థ ఉంది, అంటే ఎంత ఖర్చు?
నమస్తే అండి, నా పేరు మమత, మా హస్బెండ్ పేరు లక్ష్మీనారాయణ. మాది తాడికల్ విలేజ్, మండలం కేశవపట్నం, డిస్టిక్ karimnagar. మాకు రెండు వేల పదకొండు రెండు వేల పదకొండులో వివాహం అయిందండి. రెండు వేల పదకొండులో మేము కులాంతర వివాహం చేసుకున్నాము. నిజం చెప్పాలంటే మా హస్బెండ్ వాళ్ళు ఎస్సీ కేటగిరీకి చెందిన వాళ్ళు, నేను కురుమా వాళ్ళం అన్నట్టు. నాకు అమ్మ నాన్న ఒప్పించి చేసుకున్నా. అంటే మా నాన్న ఒప్పుకోలేదు, కానీ అన్నయ్యలు నా సంతోషం కోసం వాళ్ళు సరే అని క్యాస్ట్ వేరే అయినా కూడా ఇంకా వాళ్ళు ప్రేమ వివాహాన్ని అంగీకరించి పెళ్లి చేసిర్రు. ఒక ఎకరం భూమి అండ్ కొంత పదిహేను తులాల వరకు గోల్డ్ కూడా ఇచ్చిర్రు. కొన్ని రెండు సంవత్సరాలు మేము సంతోషంగానే గడిపాము. ఈ రెండు సంవత్సరాలలోనే మాకు పిల్లలు కూడా పెద్ద పాప చిన్న పాప కొంచెం తొందరగానే మాకు పిల్లలు వచ్చారు. తర్వాత ఆ చిన్న పాప చిన్నగా ఉన్నప్పుడే మా హస్బెండ్కు వెరికోస్ వెయిన్స్ అనే డిసీజ్ అనేది ఉన్నట్టు మాకు తెలిసింది. రెండు వేల పదమూడు జూన్లో మాకు మొదటగా స్టార్టింగ్ ఈ డిసీజ్ ఉన్నట్టు తెలిసింది. ఇది తెలియగానే మేము ఆ హైదరాబాద్లో Apollo Jubilee Hills Chandrasekhar sir, vascular surgeon sir sir దగ్గర చూపించినాం. ఇంకా ఇట్లా ఇట్లా వెళ్తుంటే చిన్న వయసే కాబట్టి ఫలితం అనేది ఉంటది, ఇదేదో మామూలుగా చిన్న డిసీజు అని మేము అనుకొని మామూలుగా చూపించుకుంటూ వెళ్ళిపోయినాం. కానీ ఒక రెండు నుంచి మూడు సంవత్సరాలు కాగానే ఆ కాలు అనేది వాపులు ఎక్కువ, దాని నుంచి పుండ్లు పడి దాని నుంచి చీము లాంటిది బయటికి రావడం, తను నడవలేకపోవడం, ఇట్లా చాలా సఫర్ అయిపోయింది మా హస్బెండ్. ఇట్లా మేము అసలు ఆ ఆ వ్యాధి గురించి హన్మకొండ, karimnagar, మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ టౌన్స్కి వెళ్తే ఎక్కడ కూడా దానికి సంబంధించిన అసలు డాక్టర్సే లేరు. ఎందుకంటే టూ థౌజండ్ థర్టీన్ అనేది అప్పటి వరకు ఇంత మోడరేట్ గా లేదు కాబట్టి ఆ అట్లాంటి సదుపాయాలు మాకు అందుబాటులో లేకపోయినాయి. దాదాపు మా అమ్మ వాళ్ళు ఇచ్చిన ఎకరం భూమి, పదిహేను తులాల బంగారం రెండు కూడా ఆయన వైద్యానికి నేను ఖర్చు చేసిన. ఎందుకంటే మాది ప్రేమ వివాహం, ఇంకా సొసైటీలో కూడా తక్కువగా చూసే క్యాస్ట్ అన్నట్టు. సో అందువల్ల నేను నా భర్తను కాపాడుకోవాలి అండ్ నా పిల్లలకు తండ్రి కంపల్సరీ అని ఇరవై లక్షల వరకు నేను ఖర్చు చేసిన దాదాపుగా. ఇది రికవర్ కాకపోగా ఈ వెరికోస్ వెయిన్స్ నుంచి తనకు డీవీటీ అనేది అటాక్ అయింది. డీవీటీ అంటే బ్లడ్ క్లాట్స్ అవ్వడం, అవి కరగడానికి ఇంజెక్షన్స్ ఉంటాయి. ఒక్కొక్కటి ముప్పై నుంచి నలభై వేల రూపాయల ఇంజెక్షన్స్ మేము వేయించినాం. దాని తర్వాత ఈ మెడిసిన్ వాడి వాడి ఆ, అది ఆటోమేటిక్గా రెండు కిడ్నీల మీద ఎఫెక్ట్ పడింది. సో రెండు కిడ్నీలు కూడా ఫెయిల్యూర్ అయిపోయినాయి. దాని తర్వాత ఒక టూ ఇయర్స్ బ్యాక్ తనకు ఆ క్లాట్స్ అనేవి బ్రెయిన్ రీచ్ అయినాయి. బ్రెయిన్ రీచ్ అయ్యి ఆటోమేటిక్గా బ్రెయిన్ లో బ్లడ్ క్లాట్ అయి పారాలసిస్ అటాక్ అయింది. దానివల్ల అది అటాక్ అవ్వడం వల్ల తన నోటి మాట కూడా మనకు అర్థం కాదు. సో అట్లా మేము ఇంజెక్షన్స్ వేయించంగా కొంత క్లాట్స్ కరిగిపోవడం వల్ల ఇప్పుడు కొద్దిగా మాట్లాడగలుగుతున్నాడు. ఒక మాట అనేది స్పష్టంగా మాకు మాత్రం తప్ప ఎవరికి అర్థం కాదు. నేను ఇప్పటి వరకు ఒక పదిహేను నుంచి ఇరవై లక్షలు ఖర్చు చేసినా నా భర్త ఆరోగ్యం కుదుట పడలేదు. ఇట్లా మాకు ఆరోగ్యం బాగాలేకపోయేసరికి సొంత వాళ్ళంతా దూరం అయిపోయారు. ఎక్కడ వీళ్ళ భారం మా మీద పడుతుందో అనేసి వాళ్ళంతా కూడా వాళ్ళు మమ్మల్ని దగ్గర రానివ్వట్లేదు. ఇంకా నేను ఆయన హెల్త్ పర్పస్ లో మా అమ్మ నాన్న కొంత నాకు డబ్బు ఇవ్వడం వల్ల నేను ఇల్లు కట్టుకున్నా తాడికల్లో, మా అన్నయ్య వాళ్ళు కట్టించిర్రు. ఆ ఇల్లు మీద నేను కొంత లోన్ తీసుకున్నా, ఇంట్లో పరిస్థితులు బాగాలేక. ఆ లోన్ శ్రీరామ్ ఫైనాన్స్ జమ్మికుంట వాళ్ళు దీన్ని విడ్డూరం లాగా చోద్యం లాగా ఊరి వాళ్ళంతా గుమిగూడి మమ్మల్ని ఈ వెటకారంగా అన్ని రకాల చాలా టార్చర్స్ అనుభవించినాం. నేను జాబ్ చేసుకుంటా అటు ఇటు చూసుకున్నా, కానీ రీసెంట్లీ ఆయన హెల్త్ పూర్తిగా క్షీణించడం వల్ల వాళ్ళు కూడా వెళ్ళిపోమన్నారు. తర్వాత ఇక్కడ karimnagar చింతకుంటలో రూమ్ తీసుకున్నాం ఫ్రెండ్స్ సహాయంతో, యూట్యూబర్ సహాయంతో. మాకు YouTube channel ఉంది, జమ్మికుంట సిస్టర్స్ YouTube channel అని. మా పిల్లలు ఇద్దరు కూడా వాళ్ళు టాలెంటెడ్ అన్నట్టు డ్యాన్సులు చేస్తారు. వాళ్ళ నుంచి వచ్చే ఇన్కమ్ తోటి వాళ్ళ నాన్నను కాపాడాలని వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. ఎట్లా అంటే నేను సఫర్ అయ్యేది చూసి వాళ్ళు, అమ్మ మేము యూట్యూబ్ లో డ్యాన్స్ చేస్తాం, యూట్యూబ్ లో వ్యూస్ వస్తాయి, ఆ ఇన్కమ్ తోటి డాడీని కాపాడుకుందాం అని చెప్పి వాళ్ళు ఛానల్లో డ్యాన్సులు చేయడం అట్లాంటివి చేసిర్రు. దీనికి మాకు యూట్యూబర్స్ అందరూ సహక సహకరించిర్రు. చెప్పాలంటే రిలేషన్స్ ఎవరు కూడా నాకు సహాయం చేయలేదండి. మా హస్బెండ్ హాస్పిటల్ ఉన్నప్పుడు రీసెంట్లీ యూట్యూబర్స్ ముందుకొచ్చి తల ఒక చేసి కాపాడారు. ఇప్పుడు మీరు చూస్తున్న యూట్యూబర్స్ కూడా వాళ్ళే అండి. హేమలత అగ్రికల్చర్ అండ్ ఆకిరెడ్డి చెల్లె అందరూ ముందుకొచ్చి తల ఒక చేస్తే మెడికోర్ హాస్పిటల్లో నేను ఆయనను కాపాడుకున్నాను. చింతకుంట నుంచి అక్కడ వాళ్ళు వెళ్ళిపోమనడంతో ఇక్కడ ఒక తమ్ముడు శ్యామల అండ్ ఆ శ్యామ్ మహేష్ వాళ్ళ సహకారంతో ప్రస్తుతం అయితే ఈ షట్టర్లో ఉంటున్నాం. మీరు దాన్ని ఎంక్వైరీ కూడా చేయండి. నేను కూడా ఎడ్యుకేటెడ్ నేనండి, కాకపోతే ఏం చేయలేని పరిస్థితిలో ఉండిపోయినా. అలానే ఆయనను వదులుకోవడానికి నేను సిద్ధంగా లేను, ఎందుకంటే ఆయన ఏజ్ థర్టీ సిక్స్ మాత్రమే. సో ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నా భర్త నాకు మంచిగా ఆరోగ్యంగా తిరిగి వస్తాడు అండ్ నా పిల్లలకు తండ్రి ఉంటాడు. సో నేను అందుకే కష్టపడుతున్నా, ఆయనకు మెరుగైన వైద్యం ఇప్పిస్తే నా పిల్లలకు తండ్రిని ఇచ్చిన వాళ్ళే, అందుకే నేను కష్టపడుతున్నా. సోషల్ మీడియా సపోర్ట్ చేస్తుంది కానీ గవర్నమెంట్ మాత్రం కదలట్లేదు. దీనికి నేను చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నా. దయచేసి మీ ఇంటర్వ్యూస్ మీ ఇవన్నిటి వల్లనైనా మాకు న్యాయం జరగాలని నేను వేడుకుంటున్నా.
అంటే మా చెల్లి ఉన్ను నేను ఇద్దరం అనుకున్నాం, ఇట్లా YouTube channel పెట్టి డ్యాన్స్ చేస్తే అప్పుడు మంచిగా ఉంటుంది అని అనుకొని YouTube channel పెట్టినాం.
అంటే ఎప్పటి నుండి స్టార్ట్ చేశారు?
స్టార్ట్ చేసి సిక్స్
ఒక సిక్స్ మంత్స్
ఎంతమంది సబ్స్క్రైబర్?
సిక్స్ మంత్స్ అవుతుంది. యూట్యూబ్లో వీడియోస్ తీసుకుంటూ కొంచెం డాడీని కాపాడదాం అనుకుంటున్నాం.
అంటే చదువుకుంటున్నారు?
ఇప్పుడు చదువుకోవట్లేదు, ఫీజు కట్టడానికి మనీ లేవని.
ఇప్పుడు ఏ క్లాస్ చదువుతుంది?
సిక్స్త్ క్లాస్,
ఎక్కడ?
ఇక్కడే karimnagar లోకల్లోనే.
karimnagar లో కాకతీయ.
కాకపోతే ఈ మధ్య ఫీజు కొంచెం ఆయన మేము రెండేళ్ల నుంచి హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం. సో అందువల్ల మాకు కొంత మనీ అడ్జస్ట్మెంట్ కాక మళ్ళీ నేను హాస్పిటల్స్ చుట్టూ ఆయనతో తిరగడమే అవుతుంది కాబట్టి ఆ, అందువల్ల నేను కొంచెం స్టడీ డిస్టర్బ్ అయిపోయిందండి. అది అది మెయిన్ పిల్లల మీద కూడా వెయిట్ పడిపోయింది. ఎందుకంటే నేను ఆయన చోటే తిరగడం వల్ల ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి సెక్యూరిటీ లేదు కాబట్టి నా ఫ్రెండ్స్ యూట్యూబర్స్ ఆకిరెడ్డి వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు పిల్లల్ని, వాళ్ళ ఇంట్లో ఉంచుకుంటున్నారు. కాబట్టి నాకు కొంచెం ఇబ్బందిగా ఉండి నేను డిస్టర్బెన్స్ లోనే ఉన్నా.
మీరు చెప్పండి, ఏమైంది?
మా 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 ఊరు తాడకల్లు. అది మాకు భార్యకు జాబ్ వచ్చేసి ఫోన్ చేసే వాళ్ళు అంగన్వాడీ వచ్చింది, అంగన్వాడీ వచ్చింది చెప్పే వాళ్ళు. మనం పైసలు వాళ్ళ పైసలు ఎత్తే మళ్ళీ అలా వచ్చింది.
చూశారు కదా, అంటే కన్నీటి గాథ. అంటే ఒక తన భర్తను కాపాడుకోవడానికి, అటు తండ్రిని కాపాడుకునే పిల్లలు, భర్తను కాపాడడానికి భార్య శతవిధాల ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. తండ్రిని కాపాడుకోవడానికి పిల్లలు ఒక యూట్యూబ్ డాన్సర్లాగా మారి యూట్యూబ్లో డ్యాన్సులు చేస్తూ వచ్చిన యూట్యూబ్ అమౌంట్ తోటి డాడీకి అంటే హెల్త్ బాగా చేయించాలని ఆరి తపన, తన భర్తను కాపాడుకొని తన ప్రేమ వివాహం చేసుకున్నా కాబట్టి తన భర్తను కాపాడుకోవడానికి తను ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. ఈ తరుణంలో ఇవన్నీ సవాళ్ళు ఎదుర్కొంటున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ప్రభుత్వం తనకు ఏదైనా తన హెల్ప్ అంటే తన ఇంటిని కావచ్చు, తన భర్తకు ఆర్థికమైన పరిస్థితి, అలాగే వైద్య ఖర్చులకు సంబంధించిన డబ్బు సమకూర్చితే తన భర్తను కాపాడుకుంటే, తన భర్త వయసు వచ్చేసి ముప్పై ఆరు సంవత్సరాలే కాబట్టి తను బ్రతికే అవకాశం ఉంటుంది. కాబట్టి తనకు ఆర్థిక చేయూతనేయాలి. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు కావచ్చు, అలాగే ముఖ్యమంత్రి కావచ్చు, త- త- telangana ప్రభుత్వం తమను ఆదుకుంటే తన పిల్లలు భవిష్యత్తులో బాగుపడతారని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. Srinivas, local eighteen, Karimnagar.